చెప్పవా రే అర్జెంట్ గా ఈ వీకెండ్ ఫ్లాట్ కుండ్రాలుస్తావోటింగ్ రాండు చెప్పరా ఇన్ని రోజుల తర్వాత మా మీద కోపం తగ్గించుకుని ఫోన్ చేసినందుకు చాలా థ్యాంక్స్ ఆడుకో ఏం చేస్తున్నారా మీరంతా ఏముందిరా నేను వైజాగ్ లో మా బంగారం షాప్ చూసుకుంటున్నాను మా ఆవిడేమో నన్ను మా అబ్బాయిని చూసుకుంటుంది అంతా బాగుందిరా నేనేమో ఇన్ఫోసిస్ కంపెనీ ఉంది కదా ఆ పక్క సందర్భం ఏంట్రా మీ మా ఏం చిన్న గురించి చెప్తున్నావా ఏట్లేదురా జనరల్ గా సెటిల్ అయి పెళ్లి చేస్తున్నారు ఇటు పెళ్లి చేస్తుంది సెటిల్ అయ్యి కమ్మ కొట్టే కాంపిటీషన్ పెడితే ఫస్ట్ ప్రైజ్ వస్తావు నిజమే కదరా నువ్వురా అది ఓన్ ఫ్యాషన్ ఫోటో స్టూడియోరా అదే గుంటలకి వాడికి ఫోటోలు తీస్తుంటాడు గుంట కాదురా ఫ్యాషన్ ఫోటోగ్రఫీ ఆపండ్రా నీ సొంత ఈవెంట్ కంపెనీ ఎట్ బా సెట్ అయిందిరా మరి అంత డల్ గా చెప్తే పెట్టరా అనుకోకుండా వేణుమాని కలిశానురా సుధార్తయ చనిపోయి చాలా రోజులవుతుందంట నన్ను ఇష్టపడే వ్యక్తి అంత కష్టంలో ఉన్నా నాకు చెప్పలేదంటే నేనెంత దూరంగా బతుకుతున్నానో నాకు అర్థమవుతుందిరా మా అమ్మ నాన్న నా విషయంలో ఎంత బాధను దాచుంటారో ఇప్పుడు ఇప్పుడు తెలుస్తుంది ఒక ఏజ్ వరకు మనందరం చాలా స్ట్రాంగ్ గా ఉంటాం ఏం కాదులేదు తొక్క టైం ఉంది బలం ఉంది ఇలా బతకడంలోనే ఆనందం ఉందని చెప్పి అనుకుంటాం నేను అయ్యా జనరల్ గా లైఫ్ ని టీనేజు మిడిల్ ఏజ్ ఓల్డ్ ఏజ్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేస్తాం కానీ ఎవరు గుర్తించని ఒక ఏజ్ ఉంటది రా అదే ట్వంటీ నైన్ నుండి థర్టీ షిఫ్ట్ ఏజ్ అప్పుడే పొట్ట వస్తుంది తెల్లని చుట్టొస్తుంది ఫిజికల్ గానీ ఇన్ని చేంజెస్ ఉన్నాయంటే మెంటల్ గా ఎంత ప్రెషర్ ఉంటుంది రా అప్పటిదాకా మనతో ట్రావెల్ చేసిన ఫ్రెండ్స్ ఎవరి లైఫ్ లో వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు అది కదా టైంలో చచ్చా నేను మిమ్మల్ని జస్ట్ మామూలుగా చెప్తున్నా అంతే నేను నమ్మిన ఫిలాసఫీ పేపర్ మీద చదవడానికో మాటలో వినడానికో సోషల్ మీడియాలో మీమ్స్ బాగుంటుంది బాగుంటుందిరా కానీ ప్రాక్టికల్ లైఫ్లో అంటే చాలా కష్టం అందుకే నేను కూడా పెళ్లి చేసుకుందామని

నా దాంట్లో వాట్సాప్ లేదు బాయ్ హలో సృజన మన విరాట్ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు ఏమంటావ్ ఏమంటావు ఇప్పటికే నలుగురు అయ్యారు లిస్ట్ లో విరాట్ కోహ్లీ అయితే ఐదో వాడు అవుతాడు వద్దులే ఎందుకురా ఎందుకురా వాడికి ఎవరన్నా చూస్తున్నారు బా నీ కరెక్ట్ టైం జోడి ఎవరు తెలుసా రాసి రాసి అని నీ కరెక్ట్ టైం జోడి కాలేజీలో ఎంత బ్యూటిఫుల్ గా ప్రపోజ్ చేసిందిరా నీకు మరీ నా మీద అంత మోజుంది కాబట్టి అదే నీ భాషలో లవ్ నా ఫ్రెండ్ ఫ్లాట్ అడ్రస్ ఇస్తాను ఈ నైట్ అంతా మంచి మెమరీస్ క్రియేట్ చేసుకుందాం వెళ్దామా తనకు గానీ నేను చెప్పిన డేలో గుర్తొచ్చింది అనుకో రామ్ పడేస్తారా బాబు ఊరుకోరా నరసింహ సినిమాలో రమ్య కృష్ణ ని రజనీకాంత్ ఎనిసేలా అవమానించలేదు ఆయన పెళ్లి చేసుకోకుండా చివరి ఉంది కదా ఇది అంటే రాసి కూడా ఉంటది ఉంటది ఉండి తీరాలి

ఏం బావ ఇంకా డోర్ పడతావు నీ కోసం వెయిట్ చేస్తాను చెప్పాను కదా పద ప్లే ఆన్ లోంచండి అవ అయితే లేక చేస్తాను ఆ విరాట్ సాహ్ ఐన సాబ్ ఆ విరాట్ సాహ్ అయ్ సాహ్ విరాట్ సాహ్ ఆహ్ సాఫ్ విరాట్ సాహ్ మగై సాబ్ విరాట్ సాహ్ మగాయ్ సాఫ్ దే చూసావ్ కొనడు కొడు నువ్వు ఎవరు తెలుసు డే నీ కోసం వెయిటింగ్ రా సత్ సురక్షజీ అంకుల్ ఏ విరాట్ వాళ్ళ సర్ప్రైజ్ మ్యాన్ i mean, Great to see uh, you. That's man. good. Come, come, yeah. come in, come in. <laughs> <laughs> you know what? Uh, Rashi used to talk lots and lots about you. <laughs> uh, by the way, would you like to have tea, coffee, or something? Uh, yeah, sure. Why not? Why not? Yeah. Yeah. <laughs> One second, Once One second. Hey, Rasi. You have a pleasant surprise. Talk to him. <laughs> hey, Virat. <Shh>. Hi. <laughs> what is Hi, a surprise, Dashi. man? No mind to grab them. Neenakku roonte yento baande di. Inki Tell me. Uh. Yeah. Any good news? What's happening? Are you getting married? Uh. <laughs> oh. Sorry. I forgot.

లాస్ట్ వీకె బిజినెస్ వర్క్ పై యూకే వెళ్ళింది. రత్మికాంత్, రామకృష్ణ రూమ్ వెయిటింగ్ అన్నాడు.

ఇంకా చాలా మంది బాబోయ్ టఫే హే ఈ ప్రొఫైల్ మనకి బాగా తెలిసినట్టుంది

మేడం యూ సెంట్ ఇంట్రెస్ట్ టువర్డ్స్ మై ప్రొఫైల్ ఇన్ మ్యాట్రిమోని సైట్ బై మిస్టేక్ నో లేదు విరాట్ నేను నీకు కావాలని ఇంట్రెస్ట్ పంపినాను నా తెలుగు కూడా నేర్చుకుంటున్నాను దేనికి నేను రీసెంట్ గా విన్నాను ఏంటన్నారండి పెళ్లి మీద నీకు ఒపీనియన్ మారింది అని మారితే పెళ్లి మీద వెనకు ఒపీనియన్ మారింది యాక్చువల్లీ ఇవల్ల మాట్లాడడం నాకు సిగ్గు మా ఇంట్లో వాళ్ళు ఉంగలతో మాట్లాడతారు దేని గురించి అండి మన ఇద్దరు పెళ్లి గురించి పెళ్లి మీతో లెక్క ప్రకారం అయితే మీరు నన్ను నా కూతుర్ని పెళ్లి చేసుకోమని అడగాలి ఎంతో పెళ్ళేంటి మేడం వాట్ ఐ యూ టాకింగ్ విరాట్ నీకు తెల్ల వెంట్రుకలు వస్తలే కదా నా ఒక్క తెల్ల ట్రుక్క మీ తెల్ల పాయితాల మ్యాచ్ అవుతూ మేడం లేదు విరాట్ ఒక్కసారి ఆలోచించు ప్లీజ్ ఏటండి ఏటి ఆలోచించాలి నువ్వు విడదీసిన జంటలో పక్క తీసుకుంటున్నారా నైస్ హ్యాపెండ్ బాగా అయింది నీకు మేడం మీరు ఫీల్ అవకండి మేడం ఫీల్ అవ్వకండి నేను మీకు ఒక సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ మ్యాచ్పోతే ఆలోచించుకోండి మేడం ప్లీజ్ మేడం ఉంటాను మేడం నన్ను మాత్రం మైనస్ తీసేయండి మీకు మాత్రం సూపర్ మ్యాచ్ సెట్ చేస్తాను మేడం సూపర్ మ్యాచ్ ఉంటాను మేడం బాయ్ మేడం